Hi friends, చాలామంది students doctor B R Ambedkar open యూనివర్సిటీలో third semester and fifth semester notification ఇచ్చారు, కానీ టైం టేబుల్స్ మాకు తెలియదు అనేసి చాలామంది అంటున్నారు. February and March examination two thousand twenty four అనేసి ఇచ్చారు కదా. ఓకే, నేను ఇక్కడ చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ సెకండ్ ఇయర్లో థర్డ్ థర్డ్ సెమిస్టర్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్కి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎగ్జామ్ ఫీజు కట్టండి, ఓకేనా. జనవరి సెవెంటీన్త్ వరకు లాస్ట్ డేటు ఈ మంత్లో, ఓకేనా. అలాగే ఇక్కడ టైం టేబుల్ ఇచ్చారు థర్డ్ సెమిస్టర్కి సంబంధించి సిక్స్టీన్ జ ఫిబ్రవరి సిక్స్టీన్ నుండి ఫిబ్రవరి ట్వంటీ టూ వరకు ఉంటుంది, ఓకేనా. ఎగ్జామ్ డేట్ అనేసి. ఓకే, పేపర్ డీటెయిల్స్ చూడండి, కోర్స్ డీటెయిల్స్ చూడండి, and exam examination duration okay one and half ఉంటుంది టూ ఎగ్జామ్స్, ఇంకా remaining two exams two hours ఉంటాయి, ఇంకా remaining including four exams three hours ఉంటాయి, ఓకేనా. ఇది థర్డ్ సెమిస్టర్ వాళ్ళకి, ఓకేనా. థర్డ్ సెమిస్టర్లో సెకండ్ ఇయర్లో థర్డ్ సెమిస్టర్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వీళ్ళకి టైం టేబుల్, ఓకేనా. ఇంకోటి ఫిఫ్త్ సెమిస్టర్ టైం టేబుల్, ఓకేనా. ఫిఫ్త్ సెమిస్టర్ టైం టేబుల్ కూడా ఇచ్చారు, ఓకేనా. ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళ స్టూడెంట్స్కి అయితే ఇక్కడ ఎగ్జామ్ డేట్ చూడండి, twenty six February two thousand twenty four ఇంకా ట్వంటీ నైన్ వరకు ఉన్నాయి, ఓకేనా. ఫిబ్రవరిలో ఫోర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా మార్చ్లో టూ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఓకేనా. ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్లో పేపర్ డీటెయిల్స్, ఓకేనా, కోర్స్ డీటెయిల్స్, ఎగ్జామినేషన్ డ్యూరేషన్ ఏంటంటే త్రీ అవర్స్ కంపల్సరీ ఉంటుంది, ఓకేనా. చూసుకొని ట్రై చేయండి. ఎగ్జామ్ ఫీ అయితే కట్టడానికి ఈ మంత్ సెవెంటీన్ వరకు లాస్ట్, ఆ తర్వాత విత్ ఫైన్ ఉంటుంది ఫైవ్ హండ్రెడ్, ఓకేనా. ఇది అప్లోడ్ చేయండి అనేసి చాలామంది అడుగుతున్నారు, ఓకే. చాలామంది అడుగుతున్నారు కామెంట్స్, ఓకే. ఇది ట్రై చేద్దాము, ఒక బ్రదర్ ఇలా అడిగాడు అప్లోడ్ చేయండి అనేసి అంటే ఓకే నేను చేద్దామనేసి చేశాను. ఇది చూసా చూడండి బ్రదర్, చూసి ట్రై చేయండి, ఎవరైనా పర్లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో స్టడీ చేసేవాళ్ళు, ఓకే. నేను అప్డేట్స్ ఇస్తాను, ఓకే. నేను కూడా ఫైనల్ ఫైనల్ ఇయర్లో ఉన్నాను, నేను కూడా ఫిఫ్త్ సెమిస్టర్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి స్టూడెంట్ని, ఓకేనా. ఓకే, నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, ఓకేనా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో. ఇంకోటి ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే చేంజ్ అయింది, ఓకేనా. ఇవి తెలుసు కదా, examination online registration twenty three twelve two thousand twenty three నుండి స్టార్ట్ అయింది ఎగ్జామ్ ఫీ అనేసి, ఆన్లైన్ ఫీ అనేసి. ఇంకోటి last of date of online registration అనేది ఈ మంత్ జనవరిలో సెవెంటీన్త్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు, ఓకేనా. విత్ వితౌట్ ఫీతోనే కట్టండి, ఓకేనా. లాస్ట్ డేట్ అనేసి విత్ సెవెన్ ఎయిటీన్ నుండి ట్వంటీ త్రీ వరకు ఛాన్స్ ఇచ్చారు, అది విత్ ఫీ ఫైవ్ హండ్రెడ్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ చేంజ్ చేశాడు, ఓకేనా. ఎగ్జామ్ ప్యాటర్న్ చేంజ్ చేశాడు, ఓన్లీ ఏంటంటే బిట్స్ ఉండవు, ఓకేనా. ఈ సెమిస్టర్ ఇక్కడ నుండి సెమిస్టర్స్లో బిట్స్ ఉండవు, ఓకే. బి పార్ట్ సి ఉండదు, ఓకేనా. అలా ఇస్తాడు. ఒక హండ్రెడ్ హండ్రెడ్ క్రెడిట్, ఇది ఫిఫ్త్ క్రెడిట్, ఓకేనా. ఇంకా ఇక్కడ ఫోర్త్ క్రెడిట్, ఇది చూసుకోండి, ఇది థర్డ్ క్రెడిట్, and remaining three credit second credit. అంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఫార్టీ మార్క్స్ రా వస్తే పాస్, ఓకేనా. ఇంకా సెకండ్ ఇయర్లో సిక్స్టీ మార్క్స్ రావాలి, ఫైనల్ ఇయర్లో కంపల్సరీ హండ్రెడ్ మార్క్స్ రావాలి, ఎయిటీ హండ్రెడ్ మార్క్స్ రావాలి, ఓకేనా. అవి చూడండి, ట్రై చేయండి, ఓకేనా. నేను ఎనీ అప్డేట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను ఛానల్లో, ఓకేనా. Do subscribe and like, share చేయండి వీడియోని, ఓకేనా.